ఒక అద్భుతమైన సూఫీ స్టోరీ చెప్తా, నాకు బాగా నచ్చింది. ఈ సూఫీ స్టోరీ ఒక మూలం ఏంటంటే, ఎవరికైతే ఒక దాని విలువ తెలుసో వాడే దాన్ని అనుభవిస్తాడు. ఒకటి నీ దగ్గర ఉన్నంత మాత్రాన అది నీదైపోదు. జస్ట్ ప్రాపర్టీ ఓనర్గా ఉంటావు అంతే. బట్ ఫర్ ఎగ్జాంపుల్, నీ దగ్గర లక్ష రూపాయల వైలిన్ ఉంది, నువ్వు ఎప్పుడు ప్లే చేయవు, అది నీకు ప్రాపర్టీ అంతే, అది సంగీతం కాదు. అట్లాగే నీ యొక్క లైబ్రరీలో వందల వేల పుస్తకాలు ఉన్నాయి, బట్ నువ్వు ఎప్పుడు చదవలేదు, అది నీకు ప్రాపర్టీ అంతే, అది నీకు వస్తువు కాదు. నీ ఇంట్లో మనుషులు ఉన్నారు, ఆ మనుషుల పట్ల నీకే కన్సర్న్ లేదు, రెస్పెక్ట్ లేదనుకో, వాళ్ళు నీకు ప్రాపర్టీ అంతే. సో మనిషి జీవితాన్ని అనుభవించేవాడు ఒక విధంగా ఉంటాడు, జస్ట్ జీవితంలో తను గ్యాదర్ చేసుకున్న వాటిని ప్రాపర్టీగా చూసేవాడు ఇంకొకటి ఉంటాడు. ఈ సారం అది మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కాన్ఫ్లిక్ట్ అందరి లైఫ్లో ఉంటాయి, but how we deal it అన్నది మాత్రం ఒక మిస్టరీనే. ఈ ఓల్డ్ సూఫీ స్టోరీ ఏంటంటే, ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ ఇంట్లో ఒక మ్యూజికల్ ఆర్గాన్ ఉంది. మనకు రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. వైలిన్ ఉంది, అది ఎలా వాయించాలో తెలుసు, తబలా ఎలా వాయించాలో తెలుసు. కొన్ని ఆర్గ్ ఆర్గ్ ఆర్గాన్స్ ఉంటాయి లేదా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అవి నిజంగా చూస్తే ఎలా ప్లే చేయాలో తెలియదు. మనకు తెలిసిన పది పదిహేను ఇన్స్ట్రుమెంట్స్ కాకుండా ప్రపంచవ్యాప్తంగా రకరకాల దేశాల్లో రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. అట్లాంటి ఒకనొక ఇన్స్ట్రుమెంట్ ఈ ఇంట్లో ఉంది. అది ఎందుకుందో తెలియదు వాళ్ళకి, అది ఎలా వాయించాలో కూడా తెలియదు. తర్వాత జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్ దాన్ని ఇంట్లో అట్లా మూలకు పెట్టి చూస్తున్నారు, పడేయకుండా దాచుకుంటున్నారు. ఇప్పుడు ఒక జనరేషన్ వచ్చింది. ఆ జనరేషన్ పెద్ద మనిషి, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి అనుకున్నాడు, ఇది ఏం పనికిరాని వస్తువు మన ఇంట్లో ఉంది, దాన్ని తీసి బయట పడేసింది బెటరు, డస్ట్ గ్యాదర్ అవుతుంది, ఇది ఉండటం వల్ల మనకు సామాన్యకు ప్లేస్ సరిపోతలేదు, అది ఇదని అనుకున్నాడు. ఆ తర్వాత తన కుటుంబ సభ్యులకు చెప్పి వాళ్ళందరూ అన్నారు, అవును ఇది ఏందో తెలియదు మనకి, మన ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది, దీన్ని అవతల పడేస్తే అయిపోతుంది. ఆ తర్వాత ఆశ్చర్యం, దాన్ని ఎత్తి బయట పడేశారు అంతే. బయట అంటే బయటగా చెత్త కుండిలో పడేశారు. తర్వాత మర్చిపోయారు. ఆ తర్వాత ఆ రోజు రాత్రి ఒక అద్భుతమైన సుందర శ్రావ్య సంగీతం ఆ ఊరి వాళ్ళకి వినిపించింది. నిద్రపోయిన వాళ్ళంతా లేచి, ఆ ఎవరు వాయిస్తున్నారు ఇంత అందమైన వాయిద్యాన్ని, అసలు ఇంత బ్యూటిఫుల్ శ్రావ్యమైన సంగీతం ఎక్కడి నుంచి వస్తుందని అందరూ ఆ శబ్దం వైపు నడిచారు. నడిచిన తర్వాత చాలాసేపటికి కుటుంబ సభ్యులు కూడా ఈ సంగీతం యొక్క ఆ నాదానికి విని ఇదేందబ్బా కొత్తగా శబ్దం వినిపిస్తుందని బయలుదేరి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ చెత్తకుండి పక్కనే ఒక వ్యక్తి, ఒక సూఫీ ఫకీర్ దాన్ని వాయిస్తున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఎంతో ఇన్వాల్వ్ అయిపోయి వింటున్నారు. కొందరి కళ్ళల్లో కన్నీళ్ళు కూడా వచ్చాయి. ఆ వ్యక్తి ఎవరు ఏమిటని ఎవరు ప్రశ్నించలేదు. బట్ ఆ ఇన్స్ట్రుమెంట్, దానికి శబ్దము, దానికి ఉన్న నాణ్యత, అతను ప్లే చేస్తున్న విధానం వెరీ ఎంథ్రాల్డ్.
అంతలో ఆ జనాల్ని చీల్చుకొని ఆ ఇన్స్ట్రుమెంట్ పడేసిన ఆ కుటుంబ సభ్యులు ఆ వ్యక్తి వచ్చారు. వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళంతా అన్నారు, ఈ ఇన్స్ట్రుమెంట్ ఎక్కడిది, చాలా బాగుంది అన్నప్పుడు ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులు వచ్చారు, ఆ ఇన్స్ట్రుమెంట్ మాది అన్నారు. అప్పుడు ఆ సూఫీ మిస్టిక్ ఏం చెప్తాడంటే, ఇది మీది కాదు, మీరు దాన్ని బయట విసిరేశారు, కొన్ని జనరేషన్స్ నుంచి మీ ఇంట్లో ఉంది, బట్ ఎప్పుడు దాని విలువ మీకు తెలియదు, మీరు దాన్ని రోడ్డు మీద విసిరేశారు. Now it is an orphan organ. ఇప్పుడు అది నాకు దొరికింది కాబట్టి ఇది నాదే, నాకు వచ్చు కాబట్టి వాయిస్తున్నాను, నేను వాయించే విధానం నచ్చి మీరంతా వచ్చారు అని చెప్పిన తర్వాత ఆ పెద్ద మనిషి ఇతనితో గొడవకు దిగాడు. ఊర్లో వాళ్ళందరితో తర్కం మాట్లాడుతున్నాడు. అప్పుడు ఊరి సభ్యులందరూ కూడా ఆ ఇన్స్ట్రుమెంట్ అతనిదే అంటే అతనిది, అతనికి ఇచ్చేయాలి మీరు అన్నారు. సో అతను ఊరు వాళ్ళంతా అరిచి కేకలేసి దాన్ని గుంజుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు చెప్పాడు, don't disrespectful towards this instrument, అదేం పాపం చేయలేదు, ఈ ఇన్స్ట్రుమెంట్ మీకు ఇచ్చేస్తాను, ఇచ్చినా అది డెడ్ ఇన్స్ట్రుమెంటే. ఒక్కటైతే చెప్పాలనుకుంటున్నా, ఎవరు ఇన్స్ట్రుమెంట్ వాయిస్తారో వాళ్ళకే ఆ ఇన్స్ట్రుమెంట్ ఉంచుకునే హక్కు ఉంది, కానీ ఆ స్పృహ మీకు లేదు కాబట్టి మీకు ఇన్స్ట్రుమెంట్ ఇచ్చేసి వెళ్తున్నాను. ఇప్పుడు కొంతసేపటి క్రితం అది సజీవంగా ఉంది, అంతకుముందు కొన్ని సంవత్సరాల జనరేషన్స్ అది నిర్జీవంగా ఉన్నది. ఇప్పుడు నేను మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తున్నాను, అది మళ్ళీ నిర్జీవం అయిపోతుంది. ఏదైనా అంతే, ఒక సీడ్ నీ దగ్గర ఉన్నంత మాత్రాన అది వృక్షంగా వికసించదు, దాని నుంచి పూలు రావు, దానికి కాయలు రావు, దాన్ని సరైన నేలలో నాటాలి. సో లైఫ్ అనేది అందరికీ అందుబాటులో ఉంది, దాన్ని ఎవరు ఎట్లా డీల్ చేసుకుంటారనేది పాయింట్. రెండోది, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఎవరి లైఫ్లో అయినా కాన్ఫ్లిక్ట్స్ రావచ్చు, కానీ ఎక్కువసేపు కాన్ఫ్లిక్ట్లో ఉండకుండా లైఫ్లోకి వచ్చేసేయాలి అంతే. ఇప్పుడు మన లైఫ్లోకి ఎవడన్నా ఒక రోగ్ వచ్చాడు అనుకో, కాసేపు కాన్ఫ్లిక్ట్ ఉండొచ్చు, ఎవడన్నా దొంగ వచ్చాడు అనుకో, కాసేపు అలజడి ఉండొచ్చు, కానీ జీవితకాలం దాన్ని తలుచుకొని బాధపడవలసిన అవసరం లేదు, దానివల్ల ఏ ఉపయోగం లేదు. ఇంతే నేను చెప్పాలనుకున్నది. చిన్న రెండు నిమిషాలు వైలిన్ వాయించి ఆ తర్వాత ప్రస్తుతానికి టాటా బాయ్ బాయ్ చెప్తా.
అందరికీ శుభోదయం.